నమస్తే. మన సమాజంలో ప్రాచుర్యంలో ఉండే మోసాలు ఒక్కొక్కటి చూద్దాము. ఇది నా పరిధికి, నా పరిధిలో, నా స్థాయిలో నేను ఎంతోమందితో కలిసి నాకున్న ప్రజ్ఞతో నేను నా భావనలు వ్యక్తం చేస్తున్నాను. మనకు రెండు వేల రెండు ఆ ప్రాంతంలో అబ్దుల్ కలాం గారు మనకు రాష్ట్రపతిగా ఎన్నుకోబడ్డారు. ఆ తర్వాత ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో మాకు ఒక ఇంగ్లీషు పాఠ్యాంశం ఉండేది. ఆ పుస్తకం మొత్తం వింగ్స్ ఆఫ్ ఫైర్. ఇది అబ్దుల్ కలాం జీవిత చరిత్రను, కొంచెం అనుభవాలను అవి ఇవి వాటితో సంకలనం చేసిన గ్రంథం అది. నాకు అప్పుడు అనిపించేది, ఓకే మంచిది, ఒక ఒక పేదరికం నుంచి ఎదిగి చదువుకొని ఎదిగి శాస్త్రవేత్త అవునా కాదనే తర్వాత మనం మాట్లాడదాము. అబ్దుల్ కలాం శాస్త్రవేత్త కాదా అనేది తర్వాత మాట్లాడదాము. ఒక పాఠ్యాంశంగా అప్పుడు వారు చూసింది, వారు ఎట్లా చదువుకుని ఎట్లా అంత ఒక అనుభవ పాఠాన్ని పాఠాన్ని మనకు పెట్టారు. మాకు నాకు అంతకుముందే ఒక కొన్ని అనుభవాలు ఏర్పడినాయి. శాస్త్రవేత్త, సైంటిస్ట్, శాస్త్రవేత్త అంటే శాస్త్రం ఎరిగిన వాడు, శాస్త్రాన్ని రచించిన వాడు, శాస్త్రం శాస్త్రీయత శాస్త్రీయత దృక్పథంతో ఆలోచించేవాడు అని పరిపరి విధాలుగా చెప్పుకోవచ్చు. మామూలుగా ఏమిటంటే శాస్త్రవేత్త అంటే ఏమిటంటే ఒక ప్రయోగం చేసి ఒక ప్రయోగం చేసి దేన్నైనా కనుక్కోవాలి. ఇక్కడ ఈ కనుక్కునే క్రమంలో ఏమిటంటే మూల సిద్ధాంతాలు, పోస్టులేట్స్ అంటాము, పోస్టులేట్స్ అంటాము, ఇంకోటి అప్లికేషన్స్ అంటాం. ఇప్పుడు మూల సిద్ధాంతాలు పోస్టులేట్స్ అంటే అది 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 వరకు ఎప్పుడు ఇది వరకు ఎప్పుడు అది ఆల్రెడీ ఆ ప్రయోగం చేసి ఉండకూడదు. అది కొత్తగా దానికి నువ్వు ఎంచుకున్న ప్రతి ఒక్క ఎలిమెంటు ఒక అప్పటి వరకు లేకుండా ఉండాలి.
దాన్ని ప్రతిపాదన చేసి దాన్ని థియరిటికల్గా రిలేట్ చేస్తూ, కోరిలేట్ చేస్తూ, థియరిటికల్గా చేసి మళ్ళీ ప్రాక్టికల్గా కూడా చేయగలిగి, అది అప్పటి వరకు ఉన్న సమవుజ్జీలతో ప్యానల్ ముందు ఆ థీసిస్ సబ్మిట్ చేసి దాన్ని ప్రపంచమంతా దాన్ని ఒప్పుకొని అప్పుడు మనకు ఒక ఇది ప్రయోగం ఫలించింది అనేది ఆ స్థాయి ఉంటుంది. కానీ అబ్దుల్ కలాం గారు ఏది ఒక్కటి కూడా చేయలేదు. కానీ వారు ఎంఐటిలో చదివి ఐ ఎంఐటిలో చదివి ఆ తర్వాత వారు డిఆర్డిఓకి ఎలా వచ్చారు అనేది ఒక పెద్ద కథ ఇది. ఇది ఈ అంశం ఇలా పక్కన పెడితే, ఆ చదువుకునే క్రమంలో ఆ టెక్స్ట్ బుక్ ఉంది కదా, ఏముంటుంది అంత దాన్ని అంతా దాన్ని ఒక ఎలాబరేషన్ చేసి దానికి ఇంగ్లీ ఇంగ్లీష్ పాఠ్యాంశం కాబట్టి అంతా జోడించి ఒక సోదిలాగా లాగడం దాన్ని. అందరము పేదరికాన్ని అనుభవించిన వాళ్ళే, అందరూ కష్టాలు పడిన వాళ్ళే, అందరూ చదువుకున్న వాళ్ళే. ఆ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో దేశానికి ప్రపంచానికి ఎంతో సేవ చేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ హైదరాబాద్లోని DRDO కాడికి వద్దాం. ఇక్కడ మీరు కొండవీటి వెంకట కవులు వినే ఉంటారు. కొండవీటి మదారయ్య గారు, కొండవీటి మదారయ్య గారు గురించి వాళ్ళ జీవితంలోకి మనకి ఎంటర్ అయితే ఈ అబ్దుల్ కలాం అనే వ్యక్తి ఎంత విలనో మనకు అర్థమవుతుంది. కొండవీటి మదారయ్యది సత్తెనపల్లి, సత్తెనపల్లి వాస్తవ్యులు, మన తెలుగువారుగా తెలుగువారు. వారు కూడా ఎంఐటి స్టూడెంట్. ఈరోజు మనము బ్రహ్మోస్ అని మనం ఏదైతే అంటున్నామో అది థర్టీ ఇయర్స్ ముందే ప్రతిపాదన చేసిన వ్యక్తి. ఆ ప్రతిపాదనను కూడా ఆ రోజు వీళ్ళు అంతా అడ్డుకున్నారు. ఈ బ్యాచ్ మొత్తం అంతా, ఈ లాబీ ఈ లాబీ మొత్తం అడ్డుకున్నారు. ఈయన దాదాపు రెండు మూడు సార్లు రిజైన్ చేయడము, మళ్ళా కేంద్రం నుంచి మళ్ళా లేదు అని మళ్ళా వాపసి వాపసు తీసుకున్న వాళ్ళు కొండవీటి మదారయ్య గారు. ఈ అబ్దుల్ కలాం గారు ఏ విధంగా వచ్చారు ఇక్కడికి? ఇంకొకరు కొండవీటి మదారయ్య ఒకరైతే, ఇంకొకరు ఎంహెచ్పి రావు గారు, మైనేని హరిప్రసాదరావు గారు.
వీరు భారతదేశంలోనే ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి మైనేని హరిప్రసాదరావు గారు. వీళ్ళది మన కృష్ణా తీరంలో ఉన్న ఒక సంస్థానం వాళ్ళు వాళ్ళు ఈయన బయట వెళ్ళి ఆ న్యూక్లియర్కి సంబంధించి ఏరోస్పేస్కి సంబంధించిన చదువులు చదివి మళ్ళా ఇండియాకు వచ్చి అపూర్వమైన సేవ చేసిన వ్యక్తి. వారు ఏమిటంటే వారి జీవితం మొత్తాన్ని ఒక చిన్న పా చిన్న లైన్లో చెప్పాలి అంటే, ఇందిరాగాంధీ వారు పిలిచి పద్మశ్రీ ఇచ్చిన వారు. మామూలుగా ఏంటంటే రికమెండేషన్స్ ఇవ్వడము, రికమెండేషన్స్ చేయడము అనేది ఉంటుంది. కానీ ఇందిరాగాంధీ వీరికి పిలిచి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన వాళ్ళు. ఈ శర్వానంద్ అనే హీరో ఉన్నారు కదా, వాళ్ళ అన్న తమ్ముని కొడుకు, అన్నదమ్ముని కొడుకు శర్వానంద్ హీరో అనే హీరో మన ఎంహెచ్పి రావు కొడుకు. ఈ కొండవీటి మదారయ్య చాలా అగచాట్లు పడినాడు. ఈ లాబీతో తట్టుకోలేక పలుమార్లు రిజైన్ చేయడము, ఈయన ఆ పేపర్స్ను కూడా వీళ్ళు పబ్లిష్ డెమోకు రాకుండా చూడడం, ఇలా చాలా చేశారు. కొండవీటి మదారయ్య గారును చాలా హింసకు గురి చేశారు. ఇవన్నీ నాకేంటంటే వాళ్ళతో పనిచేసిన వాళ్ళు వాళ్ళ ద్వారా నాకు తెలిసినవి ఇవన్నీ. ఇవి నేను మీకు వెల్లడి చేస్తున్నాను. ఈ అబ్దుల్ కలాం వారు విజన్ ట్వంటీ ట్వంటీ అని ఒకటి తెచ్చారు. ఇది ఒక పెద్ద మాఫియా. ఇవన్నీ జగజ్జంత్రులు చేసే పనులు ఇవన్నీ. విజన్ ట్వంటీ వన్ దానికి ఒక ఏదో సిద్ధాంత ప్రతిపాదన చేసి అదేదో పెద్ద బ్రహ్మాండాన్ని సృష్టిస్తుంది, ఏదో రాజు రాజు బ్రహ్మాండం అయిపోతుంది అనేటట్టుగా వీళ్ళు దానికి ఒక క్రియేట్ చేస్తారు, దానికి ఒక ఇదిగా అదొకటి. ఆ తర్వాత వీరు ఒకటి లెగ్ మనకు కాళ్ళు లేని వాళ్ళకు ఒక ఒక కృత్రిమ కాలును ఒక ఒకటి ఏదో చేశారు ఒక రాజుగారు కలిసి వీరు మన నిజాం ఇన్స్టిట్యూట్ నిజాం ఇన్స్టిట్యూట్కి సంబంధించి. అప్పుడు ఏదైనా అది మంచిదైతే అది ఇప్పుడు ఈరోజు విశ్వవ్యాప్తం కావాలి కదా, దానిని ఒక్కరైనా కూడా దాన్ని యూజ్ చేస్తున్నారా? ఆ కృత్రిమ కాలును ఒక్కరైనా కూడా యూజ్ చేస్తున్నారా? ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ డిఆర్డిఓలో డిఆర్డిఓలో ఫండ్స్ మొబిలైజేషన్ కూడా దుర్వినియోగం కూడా అప్పుడు ఆ రోజున్న పార్టీలకు, ఈ పొలిటికల్ పార్టీకి ఢిల్లీలో కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా వీటికి అప్పుడు ఫండింగ్ అంతగా ఉండేది కాదు. ఈ ఇక్కడ నుంచి కూడా ఫండ్స్ డైవర్ట్ అయినాయి అనేది కూడా ఒక అంశం ఉంది.
ఇవన్నీ నాకు మెయిన్ సోర్స్ నుంచి తెలిసినవి ఇవన్నీ. ఇట్లా ఒక ప్రచారం ప్రచార ఆర్భాటాలతో ఏమీ కను కనుగొనకపోయినా కూడా ఒక మేనేజర్ లాగా వ్యవహరించి భారతరత్న పొంది మళ్ళా ఉపరాష్ట్రపతి అయ్యి వారు వారు నేను మనం అవినీతి అనేసి వాటి గురించి నేను ఏమీ కామెంట్ చేయడం లేదు. కానీ వీరు తెలియకుండానే ఎంతెంత నటన ఎంతెంత చేస్తారంటే అంత చేస్తారు. ఎక్కడికి పోయినా కూడా శాస్త్రానికి ఏ మనకు ఎన్నో సభలకు అటెండ్ అవుతారు అబ్దుల్ కలాం గారు. శాస్త్రానికి సంబంధించి ఎటువంటి టాపిక్ తీరు బయటికి. ఇండియా is great అనేది అంద- అందరూ మనం అంతా మన భావన ఇండియా అనేది గ్రేట్ అనేసి. అప్పుడేదో ఆ తన్మయ ఆ తన్ తన్మయత్వంతో మాట్లాడడము, you are great, India is great, ఇట్లా ఆ ఉన్న సమయాన్ని అట్లా ల్యాగ్ చేయడంతో ఆ సెషన్ ఎండ్ అయ్యేటట్టు చేయడము అట్లా. ఇంకా ఈ కొన్ని విషయాలు ఇంకా కొన్ని మనము చెప్పుకుందాం. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి వీటికి సంబంధించి. ఇలా కొండవీటి మదారయ్య బలైన వ్యక్తి. ఈ బ్రహ్మోస్ అనేది ఆ రోజే ఆ పేపర్స్ అప్పుడే ప్రతిపాదన చేశారు వీరు, కొండవీటి మదారయ్య. ఎం మైనేని హరిప్రసాదరావు గురించి మళ్ళా మనము మంచి విషయాలు అన్నీ తెలుసుకుందాం మన వాళ్ళ గురించి. జై హింద్, నమస్తే.